ఏరా ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ తిరిగావురా ఈరోజా?
ఈ రోజా మనకేం పని ఉంది? పని పాట లేదు, ఖాళీ తిరగడమే.
ఆహా. నేనైతే ఫిలిం నగర్ వెళ్ళా, రామానాయుడు స్టూడియో వెళ్ళా.
ఆ!
కడలి అనే ఒక అమ్మాయి పుస్తక నావల ఆవిష్కరణ అయితే సాయి ధరమ్ తేజ్ వచ్చాడు.
ఆ! ఆ! ఓకే.
అక్కడ ఒక వీడియో తీశాను, యూట్యూబ్లో పెట్టాను.
ఎలా జరిగింది ప్రోగ్రామ్?
ప్రోగ్రామ్ మస్తు బాగా వచ్చారు జనాలు.
ఆహా! లంచ్ ఏం పెట్టారు?
లంచ్
ఆ!
చాయ్ సమోసా.
చాయ్ సమోసా.
మధ్యాహ్నం ఒక ఫ్రెండ్ని కలిసా.
ఆ!
ఇంక తర్వాత టైం అంతా అతనితో కొంత గడిపాను.
నిన్న కోడి తిన్నావు, ఎట్లా ఉంది ఆ కోడి?
తర్వాత కోడి బాగానే ఉంది.
ఆ! అది ఏ హోటల్?
అది అబిడ్స్లో ఏదో హోటల్ గుర్తులేదు, మంచి ఫేమస్ హోటల్.
ఆ! ఆహా!
వస్తుంటే రోడ్డు మీదే ఉంటుంది మెయిన్.
ఆ!
అది
అంటే రోజు జర్నీ ఎట్లా జరుగుతుంది? బస్‌కా? ఆటోనా?
బస్సు రోజుకి రాను పోను 5 గంటలు జర్నీ పడుతుంది, హైదరాబాద్ నుంచి అమీర్పేట.
ఆ! మరి 5 గంటలు ఏదైనా కెమెరా తీసుకొని వీడియోస్ చేసుకోవచ్చు కదా!
చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, టైమింగ్ సెట్ అవ్వాలిగా.
ఆ! ఏదో ఒకటి అంటే దాన్ని ఆన్ వర్క్ ఉపయోగించాలి ఆ 5 గంటల్లో. ఆలోచన గాని, స్క్రిప్ట్ వర్క్ గాని.
అన్నీ చేయాలంటే కష్టం కదా, వెనక సపోర్ట్ లేనిది ఏం చేయగలం చెప్పు, ఒంటరి పోరాటం.
ప్రయత్నం చేస్తే అయితది కంపల్సరీ. ప్రయత్నం చేయకుంటే కాదు కదా!
చేయొచ్చు.
కంపల్సరీ నువ్వు రోజు
హైదరాబాద్కి వచ్చి 14 ఏళ్ళు అయింది, ఏం సాధించింది? ఏం సాధించలా.
నువ్వు అలా అనుకుంటున్న చేయడానికే సాధిస్తలేవు. సాధిస్తా అనుకుంటే అయితది. ఎప్పుడైనా ఫోకస్ ఉండాలి. ఎందుకంటే ఫోకస్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచి, అంటే ఇప్పుడు సపోజ్ రామ్ గోపాల్ వర్మ చూడు. ఆ 3కి పడుకున్నా 5 గంటలకు లేస్తాడు. ఆ!
అంతే,
అలా అలా లేవగలగాలి. నువ్వు అలా ఎప్పుడైతే పోర్ట్రేట్ అయితావో అప్పుడు బికమింగ్ సక్సెస్.
సాధన చేస్తే ఏదైనా అవ్వద్ది.
ఆ!
ఉదయం నిద్ర లేస్తాం, ఏదో తిరుగుతాం, ఒక ఛాయ్ తాగుతాం, ఇంకంతకన్నా లేని మళ్ళీ టైంకి వచ్చి ఆఫీస్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతాం.
ఆ! లేచి కూర్చొని ఆ టైంలో ఏంటంటే స్క్రిప్ట్ రాసుకోవడం, ఆలోచించడం.
స్క్రిప్ట్ నాకైతే చాలా అవకాశాలు ఉన్నాయి.
ఆ!
సినిమా రంగంలో పాటలు రాయొచ్చు,
ఆ!
కథలు రాయొచ్చు, మళ్ళీ బయట నవల్లో కథలు కవిత్వం రాయొచ్చు, పుస్తకాలు రాయొచ్చు.
ఆ! ఓకే.
నాకు అది జీవితంలో ఎప్పటికీ బోరు కొట్టని లైఫ్ అంటే అదే. 70-80 సంవత్సరాల తర్వాత అయినా హ్యాపీగా బతకొచ్చు సాహిత్యం మీద. సినిమా రంగం ఆ వయసు ఉన్న రోజు సినిమాలో చేయొచ్చు, ఓపిక రోజు జాబ్ చేయొచ్చు, ఒక పక్క కుటుంబాన్ని చూసుకోవచ్చు, మళ్ళీ వంటలు కూడా బాగా ఇంట్రెస్ట్.
ఓకే.
వంటల మీద ఇంట్రెస్ట్ ఉండేవాడు ఎక్కడైనా బతకగలడు ఈ ప్రపంచంలో.
మరి ఏ వంట చేయగలుగుతావు?
చికెను, చేప, మటను, ఎగ్, ఈ నాలుగే నాకు వచ్చు.
ఆ! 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 ఆ 4 టేస్ట్ చేస్తావా? టేస్టీ ఫుడ్ చేయగలుగుతావా?
టేస్టీ ఫుడ్ అని కాదు, ఏదో అలా కాలం గడిపేయడం కోసం.
ఆ! ఓకే నివాస్, రైట్ మరి.
సరే, ఓకే, బాయ్.